Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి బెల్లంతో పరమాన్నం అయితే ప్రిపేర్ చేశాను. చాలా బాగా అయ్యింది. మనం మామూలుగా అయితే ఇంట్లో ఫంక్షన్లప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు లేదా ఏదైనా ఫెస్టివల్ అప్పుడు ఇలాంటి పరమాన్నం అనేది చేసుకుంటూ ఉంటాం కదా. అయితే వినాయకుని నవరాత్రులు అనేది జరుగుతూ ఉన్నాయి కదా, నేనైతే ఒకసారి బెల్లంతో పరమాన్నం చేద్దామని చెప్పేసి చేశాను. ఏ విధంగా చేశాను అనేది మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం అయితే బియ్యము పెసరపప్పును తీసుకున్నాను. బియ్యం కొంచెం ఎక్కువగా తీసుకున్నాను, కొంచెం పెసరపప్పును తక్కువగా తీసుకున్నాను. అయితే ఈ బియ్యము పెసరపప్పును చక్కగా ఒకసారి రెండుసార్లు వాటర్ వేసేసి పిసికేసి కడిగాను. ఇలా కడిగిన తర్వాత వీటిని మనం కొలుచుకొని వాటర్ అనేది తీసుకోవాలి. దాదాపు మన బియ్యము పెసరపప్పు రెండు కలిసి ఒక కప్పు నిండుగా అయ్యింది. అయితే ఒక కప్పు బియ్యము పెసరపప్పుకు ఆరు కప్పుల నీళ్లు పోస్తున్నాను. ఆ ఆరు కప్పులలో నాలుగు కప్పుల నీళ్లు, రెండు కప్పుల పాలు, చిక్కటి పాలు అయితే తీసుకున్నాను నేను. నాలుగు కప్పుల నీళ్లు, రెండు కప్పుల పాలు వేసేసి కుక్కర్లో వేసేసి మూత పెట్టి ఈ విధంగా విజిల్ వచ్చే విధంగా చూశాను. ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి అది చల్లారేలోపు ఒక ఇత్తడి గిన్నెలో ఒక మూడు స్పూన్ల వరకు నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి వేయటం వల్లనే ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత మన దగ్గర ఏవైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటన్నింటినీ వేసేసేయాలి. తర్వాత ఇలాచీలు ఉంటాయి కదా, దాన్ని పొట్టు తీసి సన్నగా దంచి పక్కన పెట్టేసేయాలి. తర్వాత మనం వేయించిన డ్రై ఫ్రూట్స్ నెయ్యిని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి. మనం బియ్యం పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి బెల్లం అనేది ఒకటి మీద సగం కప్పు తీసుకుంటున్నాను. ఇంకా కొంచెం షుగర్ ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొక సగం కప్పును యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి ఒక సగం కప్పు వాటర్ని వేసేసి తర్వాత ఇలాచీని దంచి సన్నగా దంచి ఇందులో వేసాను. ఈ బెల్లం అనేది కరిగేంత వరకు కొంచెం మిక్స్ చేస్తూ కలుపుతూ ఉండాలి. చూడండి, కొంచెం వేడైన తర్వాత మరుగుతూ ఉంది కదా, ఇలాంటి స్టేజ్లో బెల్లం అనేది మొత్తం కరిగిపోతూ ఉంటుంది. ఒకసారి రెండుసార్లు దీన్ని మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అయితే దీంట్లో మనం ఇందాక వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ నెయ్యి ఉంది కదా, అవి మొత్తాన్ని దీంట్లో వేసుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల పరమాన్నానికి మరింత టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, కుక్కర్లో వేసింది చక్కగా ఉడికిపోయింది. ఒకసారి ఫాస్ట్గా తిప్పినట్టయితే అందులో ఏమైనా పలుకుల్లాగా ఉంటే మొత్తం కలిసిపోతుంది. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇందాక మనం బెల్లము, డ్రై ఫ్రూట్స్, నెయ్యి కలిపిన లిక్విడ్ ఉంది కదా, దాన్ని ఇందులో మొత్తం వేసేసేయాలి. చూడండి, ఈ విధంగా మొత్తం వేసి టోటల్గా మిక్స్ చేసుకోవాలి.
చాలా ఈజీ ప్రాసెస్లో తొందరగా అయిపోతుంది ఈ పరమాన్నం అనేది. మనం కుక్కర్లో వేయటం వల్ల ఒక రెండు విజిల్స్కే ఉడికిపోతుంది. బయట అయితే చాలా టైం అనేది మనకి పడుతుంది. నేనైతే దీన్ని మళ్ళీ ఇత్తడి గిన్నెలోకి షిఫ్ట్ చేశాను. ఎందుకంటే కుక్కర్లో కంటే ఇత్తడి గిన్నెలో చేసింది చాలా టేస్ట్ అనేది బాగుంటుందని చెప్పేసి ఇత్తడి గిన్నెలోకి మొత్తం వేసేసాను. ఏదైనా స్వీట్ చేయాలి అనుకుంటే ఇత్తడి గిన్నెలో చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ బెల్లం పరమాన్నాన్ని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో ఉంచి ఉడికించుకున్నట్టయితే మనకి పరమాన్నం అనేది రెడీ అయిపోతుంది. నేనైతే ఒక బాక్స్లో పెట్టి పక్కన పెట్టేశాను. వినాయకుడి దగ్గరికి తీసుకెళ్దామని చెప్పేసి దీన్నైతే చేశాను. ఈ పరమాన్నం అనేది మనం ఇంట్లో ఫెస్టివల్ అప్పుడు అలా చేస్తూ ఉంటాం కదా. నేనైతే వినాయకుడి కోసం నైవేద్యం చేద్దామని చెప్పేసి దీన్ని తీసుకెళ్ళాను. మా ఇంటి ముందరైతే కొన్ని పారిజాతం పూలైతే దొరికాయి. మార్నింగ్ మార్నింగ్ లేవగానే చక్కగా పడుతూ ఉంటాయి ఫ్లవర్స్. వాటన్నింటినీ తీసుకొని ఒక చిన్న దండలాగా కుచ్చేసాను దాన్ని. తర్వాత వినాయకుడి దగ్గరికి తీసుకెళ్ళేటప్పుడు ఆ దండను, ఈ ప్రసాదాన్ని, హారతిని కూడా తీసుకెళ్ళాను. ఈరోజైతే పూజలో మేము కూడా కూర్చున్నాము. పంతులు గారు చక్కగా మంత్రాలు చెప్పి గణపతికి పూజనైతే నిర్వహింపజేశాడు. చాలామంది దండలైతే కుచ్చుకొని తీసుకొచ్చారు. అవన్నీ దండలు గణ గణపతికి చక్కగా అలంకరించి పూజ అయితే కంప్లీట్ చేశాము. పంతులు గారైతే చక్కగా మంత్రాలు చెబుతూ పూజనైతే నిర్వహించడం అయితే జరిగింది. పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ నైవేద్యం అనేది అక్కడుంచి స్వామివారికి అయితే చూపించాము. తర్వాత హారతి ఇచ్చేసి ఒక హారతి పాట ఆ విధంగా పాడేసి నైవేద్యం చూపించి తర్వాత వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదం అయితే పంచిపెట్టడం జరిగింది. దాదాపు గణపతి నవరాత్రులు అనేది ఎయిట్ డేస్ మొత్తం మనకు కంప్లీట్ అయ్యాయి. మనకు చంద్రగ్రహణం ఉండటం వల్ల గణపతులు లేపడం కానీ ప్రోగ్రాం కానీ తొందరగా చేసేస్తున్నారు అందరూ. ప్రసాదం అనేది పిల్లలకు అప్పచెప్పాము, చక్కగా వాళ్ళు పెడుతూ ఉన్నారు. ఒకరు పులిహోర తెచ్చారు, నేనైతే బెల్లం పరమాన్నం తీసుకొచ్చాను. నా నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.